ಮೇಡಮ್ ಸ್ವತಂತ್ರದ ಸ್ಪೀಚ್ ಸ್ವತಂತ್ರದ ಸ್ವತಂತ್ರ ಸ್ಪೀಚ್ ಸುಂದರ ಕೊಟ್ಟಿಗೆ ಕೊಟ್ಟಿಗೆ ಕಟ್ಟಿರುತ್ತೆ నివ్వు కొద్దిగా దిగిదాటండి నీకు ಗೊతుందా ఉత్తర్దానే కదా నీకు ಗೊతు మంగళారకు మంగళం అంతే కదా గ్లాసల్మేలో వెల్కమ్ టు అవర్ యూట్యూబ్ ఛానల్ @expamme official

sari oh, barpa hinnao hinnao barpa amma mm, mm. bye sari bye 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 <laughs> barpa uh, uh, bye Bye, Amma. Bye, bye. Awa, Amma. Bye. Kita dia, guys. Laka. Kita ada batu ter. Cepat pizza guys. Masaji. Bablu deh. gak di depan baru ூப்பே அதே பூஸ நான் பந்தி தின பஞ்சான் ஆனா பஞ்சன் அனகா நான் இல்லை கூட பந்தி தான் గాయస్ బత్తా ముట్ట ముట్ట నన్నులోంచి పత్ నిమిషం ఇప్పుడు మేబీ దాదాపు చూరు లేట్ ఇంకలు దూరం పోయిన పండ బండి వాళ్ళ చూ షాపు వారెత్తాను అంచుకోదు బాక చూరు పొడతా అండి ములిపెత్తే చూచూ వరుస చూడు ఫుల్ రోడ్ కూర ఫుల్ వరుస చండి అంత ఇక్కడ అల్ప ఇచ్చాను ఇల్లది అల్పించాడు వర్ష ఉండవు ఒక బయట తోచు బయట పని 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 బరులో ఉండులేగు అల్పని మందినా గైస్ ఇల్ల తల్పని స్టార్ట్ మందినా ఇప్పుడు ఒక మంది ఇల్లు ఇచ్చి అడిగి ఇంక మతపారెత్తనా అల్పని పొగ బాగా బాలిపోతుంది లాగ్ మంత్ ఉంటారు అయితే

అందు అయితే కంటిన్యూ అంతలో అది మాతరేకలా కృష్ణ జన్మాష్టమి పక్క ఇండిపెండెన్స్ ఎడ్డప్పులు అంచ ఇంకేగినీ పాయసాను పమ్మి పాయసా అంత పమ్మిలా అమ్మాలిస్ అందు కూడా

మంచి గెస్ట్ బరందు గెస్ట్ వస్తే రోజు వెళ్ళి ఐటమ్ అయితే అల్ప మళ్ళా బాగుంట రావు అవే వాళ్ళు అవే మళ్ళీ

வச வீடு நலப்பேக்க ஆவாடு

ಹಾಯ್ ಮಂಪ್ಲಿ ಎರಡನೇ ವರ್ಷದ ಹಾಯ್ ಮಂತ್ರಿಯ ಏ ಏ ಏ ಏ ಹಾಯ್ ಮಂಪ್ಲಿ ಹಾಯ್ ಮಂಪ್ಲಿ ಹಾಯ್ ಹಾಯ್ ಆ ಗುಡ್ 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 ಶೆಲಿ ಟ್ಯಾಕ್ಲ ಶೆಲಿ ಶೆಲ್ಯೂಟ್ ಇನ್ ದಿ ಶೆಲ್ಯೂಟ್ ಎಡ್ ಸೂಪರ್ ಆಗಿತ್ತು ಎಂಜಿನ್ ಕೋರಿ ಓಲ್ கோரிய சால கோிக்க ட்ரஸ் இத்தே சாலது டிரெஸ் கோப்ப

ਆ ਅੱਜ ਅੱਜ ਘਟਲੇ ਗਣਿਕਲੇ ਕਿਵਲ ਆ ਅੰਚ ਕਨਲ ਦੰਚੂਰਾ ਆਉਂਦੇ ਤੇ ਮੂਡ ਨੱਟ ਆਰਾ ਅੱਜ ਸੋਹ ਕੜੇ ਘਟੋਂ ਤੇ ਅਰ ਵਾਉ ਐਡੇ ਗਿਰੇ ਲਾਉੜੋ ਇਹ ਤੇ ਨੀਰ ਕੱਟਣਾ ਬਾਵਾ ਗੈਸ ਚਲ ਆਈ ਗਾਰਦ ਜੀ ਦਾ ਤੂੰ ਤੋਤ ਗਰੇ ਹੋਣੀ ਮੈਂ ਆਪਲੇ ਕਟੋਂ ਤੇ ਰ ਆਉ ਮੱਕਾ ਤੇ ਜਨਾ

ఇ కృష్ణన బర్త్ డే కృష్ణి గమ్మత్ అడ్డీ చిన్న కృష్ణ దేవీ కడే ఇత మర కడే కడే సాక్ ఇది

நீர் மண்டிதி சந்த అష్టమేగమంతింటి చౌతి మిట్టా పరిపు బరు బరు చూడ బరు మిబార వచ్చేది అప్పుడు నాతే మనసు నిల్చేది ఓరియోడుంది అష్టమేగ ఒక వెదికి బతున పర్వత చుతి అంటే ఇది ఇంగోల్డర్ కు కిర్తగరి ఉంది హిరోత్త హర్ంబెక్ అంటే కొను ఆటి ముగిజ ఆటి ని గోల్డర్ అంటే

కొట్టిదరడి అష్టమిల కొడు భజనలు మాత్రలో భజనే గుళ్ళు లేరు దీపపు అది వందురు ఊపుర ప్రార్థిస్తే పడి ఊరికి అంచు భజన వందులే எல்லாருந்தாகி நின்னாதுன்னா கறிக்கு தந்திர நீனோ கொடு கி நணப்பை முகிவ முன்னா முன்னாணா

ീതി നീടയ്യ ബാലല്ലോരയ്യ നമ്മൾ നിന്നീതി ശരണയ്യ ശരണുബണക്കാ നീളയ ബാലല്ല ബലകുപാനക ശരണയ്യാ ശരണു ബണക്കാ നീടയ്യമാല തനക